ఈరోజు ముందుకు తీసుకుపోతున్నారు. అంటే మీ అందరికీ తెలుసు, తల్లికి వందనం ప్రతి ఒక్కరికి కూడా ఎంతమంది పిల్లలుంటే ప్రతి ఇంట్లో కూడా అర్హులందరికీ కూడా ఎంతమంది పిల్లలున్నా తల్లికి వందనం అనేది పదమూడు వేలు వాళ్ళ అకౌంట్కి ఇవ్వడం. తర్వాత పెన్షన్ ఒకటో తేదీ పెన్షన్ అనేది ఖచ్చితంగా ఇస్తున్నారు. అది కూడా నాలుగు వేలు. నాలుగు వేలు అనేది ఒక ఇల్లు ఖచ్చితంగా జరుగుబాటు. సో నాలుగు వేలు అనేది దాదాపు మీరు ఇంత ముందు గవర్నమెంట్లో చూస్తే ప్రతి సంవత్సరం రెండు వందల యాభై లెక్కన అది మూడు వేలు తీసుకొచ్చారు. ఒకటే చెప్పిన మాట ప్రకారం ఆ నాలుగు వేలు అనేది ఖచ్చితంగా నిలబడి ఆ మాట మీదనే ఒకటో తేదీ ప్రతి ఇంటికి కూడా నాలుగు వేలు అనేది చేరుతుంది. మూడు సిలిండర్లు, ఉచిత సిలిండర్లు, అది కూడా మహిళలు మీ అందరికీ కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి కూడా అది కూడా మహిళలకి ఒక మంచి మనం గవర్నమెంట్ చేసే మంచి పనులు అదొకటి. అట్నే పొదుపు సంఘాలు కానీ వీళ్ళకి కూడా ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు రుణాలు రుణాలు చేయడం కానీ ఎన్ని ఇబ్బందులున్నా అతను మాట మీద ముందుకు తీసుకుపోతున్నారు. మహిళా శక్తి అనేది ఈరోజు మీ ముందే ఒక మహిళకి Kovuru నియోజకవర్గ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఇవ్వడం ప్రశాంత్ రెడ్డికి అది కూడా ఒక శక్తే. ఈరోజు మీ ముందుంది ఎప్పుడు కూడా Kovuru కి ఏం చేయాలా, మహిళలకి ఏం చేయాలా, అభివృద్ధి ఏం చేస్తే మనం మంచి చేసిన వాళ్ళం అవుతాము అని ఎప్పుడు కూడా మనసులో ఆ స్త్రీల మీద ఉండే ప్రేమ కానీ అభిమానం కానీ మీ అందరూ ముందుండే మీ ఎమ్మెల్యే ప్రతిరోజు కూడా ఆలోచన ఎప్పుడు కూడా స్త్రీలు స్త్రీలకు ఏం చేయాలా అనే ఒక మంచి ఆలోచనతో ముందుకు పోతుంది. ఇది కూడా మన ముఖ్యమంత్రులు ఈ టికెట్ ఇవ్వడం, ఒక స్త్రీకి ఇవ్వడం, మంచి స్త్రీకి ఈ శక్తి అనేది ఈ రూపంలో కూడా మనకి చూపించారు. మీ అందరూ కూడా మీ అందరూ పుణ్యాన ఆమె ఎమ్మెల్యేగా నేను ఎంపీగా గెలవడం కూడా మీ అందరు గెలిపించిన మా ఇద్దరికి కూడా మీ అందరికి మళ్ళీ కూడా ఒకసారి ధన్యవాదాలు. మిగతాది కూడా ఇంకా ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. ఈరోజు చాలా సంతోషం మీ అందరి ముందు నేను రావడం, మీ అందరినీ చూసి, మహిళలందరినీ చూసి చాలా సంతోషం. మా సైడ్ నుంచి ఎంఎస్ఎంఈ ఎవరికైనా ఎంఎస్ఎంఈ చిన్న పరిశ్రమలు ఏదైనా పెట్టుకోవాలంటే ఒక ఎంపీగా మీకు ఉపాధి కల్పించేదానికి ఎంఎస్ఎంఈస్ ఈరోజు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే పెద్ద ఎత్తున మహిళలు ముందుకు వస్తున్నారు. ఆ కార్యక్రమానికి నా సైడ్ నుంచి నా వంతు ఎటువంటి సహాయం కావాలన్నా చేసేదానికి సిద్ధం. నమస్కారం.
Thank you sir. ఒకసారి బదులుగా మరి ఈ రోజున మన కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ ఎంత పుణ్యం చేసుకుంటే ఆ భగవంతుడు మనకి మన ప్రశాంతమ్మ లాంటి ఒక నాయకురాలిని మనకివ్వడం అనేది నిజంగా మన మనం అందరం కలిసి చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తున్నాము. మరి మామూలుగా మన చంద్రన్న మాట ఏంటంటే మహిళలు బలం పొందితే కుటుంబం బలపడుతుంది, కుటుంబంతో మరి ఈ రోజున ఈ యొక్క స్త్రీ శక్తి విజయోత్సవంలో భాగంగా ఈ రోజున మన ప్రశాంతమ్మ గారు ఇక్కడికి రావడం జరిగింది. మరి మీరందరూ ఒక్కసారి ఇటువంటి మాటల్ని అందరం కూడా విన్నాం.
ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు ఎలక్షన్ ముందు మీ అందరికీ మీలోకి వచ్చి మీలో ఒకదానిగా కలిసి మీతో కలిసి తిరిగి మేము ఎలక్షన్లో గెలిస్తే మీకు సూపర్ సిక్స్ పథకాలన్నీ మీకు ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పి ఏది మీ దగ్గర ఉన్న ప్లే కార్డ్స్ అన్ని ఒకసారి చూపించండి. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే ఆఖరాన మనం ఆగస్ట్ పదిహేనో తేదీ మనకి పెద్దన్న మన కుటుంబ పెద్ద చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎక్కడెక్కడి నుంచో వచ్చిన మహిళలకందరికీ ఇది మన కార్యక్రమం, ఇది స్త్రీ శక్తి కార్యక్రమం, మహిళా కార్యక్రమం అని గుర్తెరిగి ఇక్కడికి విచ్చేసిన ప్రతి మహిళకి శిరసు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మనకి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డిప్రభాకర్ రెడ్డి గారికి, వేదిక మీదున్న వివిధ రకాల ప్రజా ప్రజా ప్రతినిధులకి, సర్పంచులకైతేనేమి, ఎంపీపీలకి, జడ్పీటీసీలకి, తెలుగుదేశం నారీమణులకి, నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క మహిళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఈరోజు మనం ఇలా మీకు మీకు అందరికీ నమ్మకం వచ్చింది కదా, సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అని ఇంకా దించేయండి, ఇంక చాలు.
మనకి మీకందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే మహిళా సంక్షేమం అని, మహిళల కోసం ఉన్న ప్రభుత్వం అని. ఒకటా రెండా ఎన్నన్ని ఎనిమి ఎనభై మూడో సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి అన్న ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఈ ప్రభుత్వం మహిళల పక్షపాత ప్రభుత్వం అని మీకు అందరికీ తెలుసు. ఆ రోజే మహిళలకి ఆస్తిలో సమాన హక్కు ఇచ్చిన పెద్ద ఆయన మన నందమూరి తారక రామారావు గారు మన పార్టీ స్థాపకులు. అదేవిధంగా మహిళా విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించి మహిళలు కూడా చదవాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితమే శ్రీకారం చుట్టిన నందమూరి తారక రామారావు గారి అండతో ఈరోజు ఈ పార్టీని చంద్రబాబు నాయుడు గారు తన అనుభవంతో ముందుకు తీసుకొస్తున్నారు. దానికి తోడు మన లోకేష్ బాబు గారు అదే ఆ రోజు తన తాత స్థాపించిన మహిళా యూనివర్సిటీ మహిళలకి ఎంత ముఖ్యమో ఈ రోజు కూడా ఈ స్త్రీ శక్తి అనేది ఆయన ఆలోచనలో నుంచి పుట్టుకు వచ్చిన పథకమే స్త్రీ శక్తి. ఈరోజు మనం ఎలక్షన్ ముందు ఎన్నో మాటలు చెప్పుకున్నాం. ఇవి చాలా మంది ఇవి తీరుతాయా లేదా అని ఆశ అనుకున్నారు. కానీ మనం అధికారంలోకి రాగానే చెప్పిన విధానంగా ఒకటో తేదీ కల్లా అవ్వాతాతలకి మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. ఉచిత ఇసుక ఇవ్వడం జరిగింది. మహిళలకి దీపం టూ పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మత్స్యకార వేట నిషేధ సమయంలో మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా తల్లికి వందనం, ఒక బిడ్డుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రతి ఇంట్లో తల్లి బిడ్డ ఎంతో సంతోషంగా ఉన్నారు. నలుగురున్న ఊర్లు కూడా ఉన్నాయి, ఆ నలుగురికి కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా రాకుండా ఆగిపోయి ఉంటే నిన్ననే యువ నాయకులు లోకేష్ బాబు గారు వాళ్ళకు కూడా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి కూడా సరిచేసి వాళ్ళకు కూడా అకౌంట్లలో డబ్బులు వేయబోతున్నారు.
అదేవిధంగా డెల్టా ఏరియా అయిన కోవూరు కాన్స్టిట్యున్సీలో రైతన్నలకు అన్నదాత సుఖీభవ రావడం జరిగింది. గత రబీ సీజన్లో రైతులకు అండగా నిలిచిన మన ప్రభుత్వం టైంకి ఇరవై నాలుగు గంటల లోపల అమాలీలతో సహా అమాలీలకు రావాల్సిన డబ్బులతో సహా మొత్తం అందరి అకౌంట్లలో, రైతుల అకౌంట్లలో వేయడం జరిగింది. అలాగే ఈరోజు మెగా డిఎస్సిలో ఎంతో మంది పదహారు వేల మంది ఉద్యోగస్తులు ముందుకు రావడం జరిగింది. అందులో ఇక్కడ కూడా ఉన్నారనుకుంటున్నాను. మన కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఒక మహిళ విడవలూరు మండలం నుంచి నాలుగు జాబ్లో ఆమె మెగా డిఎస్సిలో రావడం ఈ మహి మన మహిళా శక్తి ఇది అని చెప్పి నిరూపించిన ఆమెకి ఇప్పుడు మనం ఇక్కడ సన్మానం కూడా చేయబోతున్నాం. కాబట్టి ఇలాగా ఈరోజు ఆగస్ట్ పదిహేను మన పెద్దన్నైన చంద్రబాబు నాయుడు గారు మనకి ఉచిత బస్ సర్వీస్ ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు అని ఎదురు చూసాం. మనం స్వాతంత్ర దినోత్సవం రోజున మొన్న ప్రారంభించుకున్నాం. ఈ బస్సు వల్ల నాకు తెలిసి మీ అందరూ ఎంతో లబ్ధి పొందుతున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా ఎక్కడి వరకైనా కూడా మీరు వెళ్ళి ఉచితంగా బస్సులో ప్రయాణించి వెనకకి రావచ్చు. కేవలం మీ దగ్గర ఆధార్ కార్డు, మీ వాళ్ళు చెప్పిన నమూనా పత్రాలు మాత్రం ఉంటే చాలు. దీనివల్ల ప్రతి మహిళ కూడా దాంట్లో మిగిలిన డబ్బుల్ని ఆదా చేసుకొని తన కుటుంబ ఖర్చులకి మనం ఖర్చు పెట్టుకోవచ్చు. అదేవిధంగా పదకొండు వేల ఆర్టీసీ బస్సులు ఇక్కడ మనకి నెల్లూరు జిల్లాలో ఉంటే అందులో ఎనిమిది వేల చిల్లర బస్సుల్ని మనకి ఉచిత బస్సులుగా ఇవ్వడం జరిగింది. మీకు అందరికీ తెలుసు. దానివల్ల మనం రాబోయే రోజుల్లో, ఇప్పుడే ఇది మొదలై ఇంకా పది రోజులు కూడా కాలేదు, రాబోయే రోజుల్లో దీనివల్ల మనం ఎంత లబ్ధి పొందుతామో మీకు అందరికీ కూడా తెలుస్తుంది. దానివల్ల మన కుటుంబ ఖర్చులకి పొదుపు చేసిన డబ్బులన్నీ మనం వాడుకోవచ్చు. కాబట్టి ఇలాంటి పథకాలు ఎన్నో మనకి చెప్పిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నా కూడా నేను పేద ప్రజలకు అండగా ఉండాలి, వాళ్ళకి మాటిచ్చాను. ఇది ప్రజా ప్రభుత్వం, పేదల ప్రభుత్వం. ముఖ్యంగా ఈ సూపర్ సిక్స్ లో అన్నిటికన్నా ఎక్కువగా లబ్ధి పొందింది మన మహిళలమే. ఇందులో మూడు నాలుగు పథకాలు మనకే వర్తిస్తాయి. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ కింద రాబోయే రోజుల్లో ఎవరైతే ఏ గ్రామంలో అయితే పేదరికం అనేది ఉందో ఆ కుటుంబాన్ని దత్తత తీసుకొని డబ్బులున్న వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళకి చేయూతను ఇవ్వాలి అని చెప్పి చెప్పడం జరిగింది. దాని ద్వారా కూడా ఎవరైనా ఆర్థికంగా చితికిపోయిన కుటుంబాలకి చేయూతనిచ్చి వాళ్ళకి అండగా రాబోయే రోజుల్లో ప్రభుత్వం నిలబడిపోతుంది. ఇది ఒక మహోత్తర కార్యక్రమం. ఆయన ఏదైతే తలపెట్టారో నిజంగా కూడా ఈరోజు నేను ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరికి ఇది ఇంతకు ముందే చెప్తున్నారు. అక్కడ ఉన్న సచివాలయం సిబ్బంది, స్థానిక నాయకులు కలిసి ఆ ఊర్లో తిరిగి, ఆ కాలనీస్ లో తిరిగి, ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో నూట ముప్పై ఎనిమిది హ్యామ్లెట్స్ ఉన్నాయి, ఎస్టీ ఎస్సీ బీసీ కాలనీలు ఉన్నాయి. ఈ కాలనీల్లో అధికారులు, నాయకులు కలిసి తిరిగి ఏ ఇంట్లో ఏ కష్టం ఉందో తెలుసుకోవాలని, ఆ కష్టాన్ని మనం నిర్మూలించగలగాలని మేము ముందు నుంచి ప్లాన్ చేసుకుంటున్నాం. ఇప్పుడు అందరికి అన్నిటికన్నా ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఇల్లు లేని, ఇక్కడ ఎంతో మంది ఇల్లు లేదు అని చెప్పి అడిగిన మహిళలు ఉన్నారు. దాని మీద ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుంది. ప్రతి ఒక్కరికి తెలుగుదేశం ప్రభుత్వం లక్ష్యమే కూడు గుడ్డ ఇల్లు. తప్పకుండా పేదలకందరికీ ఇళ్ల స్థలాలైతేనేమి, ఇళ్ళైతేనేమి రాబోయే రోజుల్లో ఇవ్వడం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మనం ఎంతో గుంతలు పడిపోయిన రోడ్లు, మీ మీ ప్రతి ఒక్క విలే ఊర్లో ఆ గుంటల రోడ్లను ఈరోజు మనం పూడ్చుకోగలిగాం. అలాగే ఇప్పుడు పెద్ద పెద్ద రోడ్లు కూడా వేసుకుంటున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఎన్నో దగ్గర లైట్లు లేని దగ్గర మనం లైట్లు వేసుకున్నాం. మనకి సబ్స్టేషన్ లేని దగ్గర సబ్స్టేషన్ తెచ్చుకున్నాం. కాబట్టి కోవూరు నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ ఇక్కడున్న మహిళలందరూ కూడా మనం మన కోవూరు కాన్స్టిట్యున్సీలో పదకొండు వేల బంగారు కుటుంబాలను ఎంచుకున్నాం. ఇక్కడున్న వాళ్ళు చేయగలిగిన సాయం చేస్తూ ఎంతో మంది ముందుకు.
బంగారు కుటుంబాలని దత్తత తీసుకోవడానికి ఎంతో మంది ముందుకు రావడం జరిగింది. ఎంపీ వేమిరెడ్డిప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కోవూరు కాన్స్టిట్యున్సీలో బీపీఆర్ ఫౌండేషన్ తరఫున రామచంద్రాపురం ఎస్టీ కాలనీ ఆల్రెడీ దత్తత తీసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇలాగా ప్రతి దగ్గర కూడా ఎక్కడైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోయినా ఏమి లేకపోయినా ఎవరో ఒకరు సాయం తీసుకొని అవన్నీ కూడా సరిదిద్దుకుంటూ ముందుకెళ్తామని చెప్పి మీ అందరికీ ఇక్కడున్న ప్రతి స్త్రీ ఒక శక్తి అయి, ఇది ఎవరో వచ్చి చేసేది కాదు, మనకి మనమే చేసుకోవాలి, మన రాతలు మనమే రాసుకోవాలి. మీ కాలనీలో పది మంది ఉంటే మీరు బాగుంటే ఆ పది మందికి ఏం కావాలో మనం గాన తెలుసుకొని వాళ్ళకు ఒక రేషన్ కార్డు కావాలనుకోండి, వాళ్ళు తెచ్చుకోలేరు, మీరు సాయం చేయండి. లేదు వాళ్ళకి ఇల్లు కావాలి, వాళ్ళు ఎన్రోల్ చేసుకోలేరు, మీకు చదవచ్చు కాబట్టి మీరు సాయం చేయండి. ఇవన్నీ మార్గదర్శకంగా వాళ్ళకి ముందుకు నడిపిస్తూ మిగతా వాళ్ళకి కూడా మనకు ఉన్నదాన్ని పది మందికి పంచుకోవడం, మనకి తెలివి ఉంది, దాన్ని పంచండి మీరు. ఇక్కడ పీ ఫోర్ అంటే డబ్బులు మాత్రమే కాదు, మన కాళ్ళ మీద మనం నిలబడ్డాం, మన దగ్గర మాట ఉంది, మనం మాటతో ఎన్నో చేయగలం. అలాంటిది మన చుట్టూ ఉన్న పది కుటుంబాలకి ఆ మాట సాయం చేస్తే దానివల్ల వాళ్ళు నిలబడగలుగుతారు, మిమ్మల్ని జన్మలో మర్చిపోరు. ఇలా చేసినప్పుడు ఆ భగవంతుడు మీ అందుంటాడు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా పీ ఫోర్ అంటే ఏంటి అనేది మర్చిపోయి ప్రతి ఒక్కరు కూడా ఈ పీ ఫోర్ విధానంలోకి మార్గదర్శకంగా మీరందరూ కూడా రావాలని చెప్పి నేను కోరుకుంటాను. ఈరోజు ఈ స్త్రీ శక్తి కార్యక్రమాన్ని ఇంత బాగా చేసిన నాయకులకి అందరికీ కూడా ఈరోజు ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన తెలుగుదేశం నాయకులకి అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ వేదిక మీద ఈరోజు ఇంతమంది మధ్యలో మనకి ఎంపీ గారు ఒక్కరే ఉన్నారు ఇంతమంది మహిళల మధ్యలో ఆయన, ఎందుకంటే మన కోవూరుకి కాన్స్టిట్యున్సీకి ఆయన ద్వారా ఎంతో చేపించుకుంటున్నాం మనము. కాబట్టి ముఖ్య అతిథిగా కూడా ఈరోజు పిలవడం జరిగింది. అదేవిధంగా త్వరలో బీపీఆర్ నేత్ర అని ఆయన ప్రారంభించబోతున్నారు. అది మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే మొదలు పెట్టబోతున్నాం.
ప్రతి ఒక్క అది ఇంతకుముందు మనం క్యాన్సర్ స్క్రీనింగ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇది కళ్ళు స్క్రీనింగ్ చేసి ఎవరికైతే అద్దాలు అవసరమో వాళ్ళకి అక్కడికక్కడే కంటి అద్దాలు ఇవ్వడం జరుగుతుంది కంటి చూపు కోసం. దీనివల్ల ఎంతో మంది వృద్ధులు బాగుంటారు. ఆల్రెడీ ఆయన మన కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎవరికైతే దివ్యాంగులు ఉన్నారో, ఎవరైతే నడవలేరో వాళ్ళందరికీ కూడా ట్రై సైకిల్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇది రెండో ప్రోగ్రాం, ఇది కూడా త్వరలోనే మొదలు పెట్టబోతున్నారు. అది మన కాన్స్టిట్యున్సీలో మొదలు కావాలని ఆయన్ని ఈ వేదిక మీదుగా మీ తరఫున కోరుకుంటున్నాను. కాబట్టి మీరందరు మీకు అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఎంతో నిర్భయంగా, సంతోషంగా మనకిచ్చిన పథకాలన్నింటినీ ఆయన ఒకటొకటిగా అమలు పరుచుకుంటూ వస్తున్నారు. రాబోయే రోజుల్లో మనకి ఇచ్చిన మాట కూడా తప్పకుండా నిలబెట్టుకుంటారు. ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమం ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ అందరూ నాకెప్పుడు అండగా ఉంటారని, అండగా ఉన్నారని, అందుకు మీకు అందరికీ కూడా కోవూరు నియోజకవర్గ స్త్రీ శక్తి ఎప్పుడూ నాకు అండగా ఉందని చెప్పే ఒక నమ్మకంతో మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం.